అభిమానులు ఎప్పుడెప్పుడా అని ఎదురుచూస్తున్న పవర్ స్టార్ pawan kalyan, నిధి అగర్వాల్ జంటగా తెరకెక్కనున్న historical action film Harihara Veeramallu. ఈ చిత్రం ఈ నెల ఇరవై నాలుగున ప్రేక్షకుల ముందుకు రానుంది. జ్యోతి కృష్ణ, క్రిష్ జాగర్లమూడి దర్శకత్వంలో రూపొందిన ఈ చిత్రం ఈ నెల ఇరవై నాలుగున ప్రపంచవ్యాప్తంగా ప్రేక్షకుల ముందుకు రానుంది. ఇప్పటికే ఓవర్సీస్లో కొన్ని ప్రాంతాలలో టికెట్ బుకింగ్స్ కూడా ప్రారంభమయ్యాయి. ఇక తాజాగా అక్కడ ఓ టికెట్ బుకింగ్ ప్లాట్ఫామ్ దీని రన్ టైం రెండు గంటల నలభై నిమిషాలుగా పేర్కొంది. దీంతో ఈ రన్ టైం సోషల్ మీడియాలో వైరల్గా మారింది. దీనిపై అధికారిక ప్రకటన కోసం అభిమానులు ఆసక్తిగా ఎదురుచూస్తున్నారు. ఈ సినిమాలో పవన్ సరసన నటిస్తున్న నిధి అగర్వాల్ ఆమె అభిమానులతో చిట్చాట్ చేస్తూ ఈ సినిమాలో ఏ సన్నివేశం ఎక్కువ ఆసక్తికరంగా ఉంటుందో చెప్పారు. ఇంటర్వెల్, పోస్ట్ ఇంటర్వెల్, క్లైమాక్స్ సన్నివేశాలు మరింత ఆసక్తిగా ఉంటాయని నిధి అగర్వాల్ వెల్లడించారు. ఇక సినిమా విడుదల కోసం తాను కూడా ఎదురుచూస్తున్నట్లు తెలిపారు. హరిహర వీరమల్లు తనకు దేవుడిచ్చిన వరమని నిధి అగర్వాల్ అభిమానులతో పంచుకున్నారు. ఇక మెగా సూర్య ప్రొడక్షన్స్ పథకంపై ఏఎం రత్నం నిర్మించిన ఈ చిత్రంలో వీరమల్లు అనే పోరాట యోధుడి పాత్రలో pawan kalyan కనిపించనున్నారు. ఈ మూవీ రెండు భాగాలుగా రానుంది. ధర్మం కోసం యుద్ధం అంటూ Harihara Veeramallu sword and spirit పేరుతో మొదటి భాగం సిద్ధమైంది. ఇటీవల విడుదలైన దీని ట్రైలర్కు ప్రపంచవ్యాప్తంగా మంచి స్పందన వచ్చింది. ఇక దీంతో పవన్ అభిమానుల్లో జోష్ వచ్చింది.